స్వతసిద్ధంగా ముస్లిం కమ్యూనిటీ ప్రారంభం నుంచి కూడా రాజశేఖర రెడ్డి గారికి సంపూర్ణమైనటువంటి అభిమానం కలిగిన మనుషులు. రాజశేఖర రెడ్డి మరణానంతరం కంప్లీట్గా జగన్మోహన్ రెడ్డిని వారు ప్రేమించడం, 4% రిజర్వేషన్ రాజశేఖర రెడ్డి గారు చేసినది కానీ, ముస్లిం కమ్యూనిటీ పట్ల జగన్మోహన్ రెడ్డి అవలంబించిన తీరు కానీ, ఇప్పుడు పేదవారి పట్ల ఆయన ప్రభుత్వం చేసిన పాలన కానీ అన్నీ కలిపి అది ఇంకా శాతం పెరిగిందని నేను భావిస్తూ ఉన్నా. అదే సందర్భంలో కూడా ఒక్క మాట కూడా ముస్లిం సోదరులందరికీ ఎప్పటికీ గుర్తుంటుంది, వారి గుండెల్లో ఎప్పుడు దాచుకుంటారు కూడా నాకు తెలుసు. అదేంటంటే బీజేపీ పార్టీ, భారతీయ జనతా పార్టీ మతతత్వ పార్టీ. ఈ పార్టీ మతతత్వ పార్టీ. ఈ భారతదేశంలో ఉండే అన్ని కులాలను అన్ని మతాలను సమానంగా ప్రేమించగలిగినటువంటి, సమాన అవకాశాలు ఇచ్చేటటువంటి పార్టీ కాదు, కొద్దిగా మతానికి వివక్షత చూపించే పార్టీ అనే అభిప్రాయంతోనే ఉండే మాట వాస్తవం. భారతీయ జనతా పార్టీ పట్ల ఎప్పుడు కూడా ముస్లిం సోదరులకు అగనిస్టే, అందులో ఎక్కడ అనుమానం లేదు. అట్టి భారతీయ జనతా పార్టీ మమ్మల్ని పార్టీలేక ఆహ్వానించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని జగన్మోహన్ రెడ్డిని నెత్తిన పెట్టుకుంటామని చెప్పినా కానీ కేవలం ఈ రాష్ట్రంలో ఉండే ముస్లిం సోదరుల కోసం భారతీయ జనతా పార్టీతో పొత్తు పెట్టుకోవాలి జగన్మోహన్ రెడ్డి. ఆయనకు అనేక రకాల ఇబ్బందులు ఉన్నప్పటికీ, కేంద్ర ప్రభుత్వంతో ఆయనకు ఇబ్బందులు ఉన్నప్పటికీ, ఆ ఇబ్బందుల వల్ల అనేక రకాల సమస్యలు ఎదురుచూసే పరిస్థితులు భవిష్యత్ కాలంలో రావచ్చేమో అనే పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా కష్టాన్నైనా భరించగలుగుతా కానీ ఈ కమ్యూనిటీని దూరం చేసుకోలేను, ముస్లిం కమ్యూనిటీ యొక్క ప్రేమకు నేను దూరం కాలేను, వారికి నచ్చని పార్టీ, వారికి నచ్చని విషయం నేను చేయలేనని చెప్పి నిర్విధంగా ఖండించి భారతీయ జనతా పార్టీకి బయట నుంచే ఉండి ఈ రాష్ట్రానికి రావాల్సిన నిధుల విషయంలో వారితో ఆ చెలిమిని మాత్రం ప్రదర్శిస్తున్నాడు తప్ప వారితో అంటకాగడం అయితే చేయలే. కానీ అదే తెలుగుదేశం పార్టీ ఢిల్లీకి పోయి కాళ్ళ బేరాలు, నీతో మేము పొత్తుంటాం, నీతో మేము పొత్తుంటాం, నీతో మేము పొత్తుంటాం, మాతో మీరు చేయగలపండి, మాతో మీరు చేయగలపండి, పవన్ కళ్యాణ్ నేను నువ్వు ముగ్గురం కలిస్తే జగన్ ఓడిస్తాం, మీరు మమ్మల్ని తీసుకోండి, మీ పార్టీలో నన్ను కలుపుకోండి, మీకు ఎన్ని సీట్లు అడిగితే అన్ని సీట్లు ఇస్తా అని చెప్పి వాళ్ళ బూట్లు నాకే పరిస్థితి చంద్రబాబు నాయుడు. అంటే ఏ ముస్లిం కమ్యూనిటీకి భారతీయ జనతా పార్టీ పట్ల వ్యతిరేకత ఉందో అది ఉన్నప్పటికీ ఖాతరు చేయకుండా, అంటే ఈ రాష్ట్రంలో ఉండే ముస్లిం కమ్యూనిటీ మనోభిప్రాయానికి ప్రాధాన్యత ఇవ్వకుండా తన రాజకీయ ప్రాధాన్యత మాత్రమే ప్రాధాన్యత ఇచ్చి భారతీయ జనతా పార్టీతో అంటగాగే ప్రయత్నం చంద్రబాబు నాయుడు చేస్తాడు. భారతీయ జనతా పార్టీ వల్ల భవిష్యత్తులో తనకు రాజకీయంగా కానీ లేకుంటే మరొక రూపంలో కానీ తనకు నష్టం వాటిల్లుతుందని తెలిసినప్పటికీ కూడా ముస్లిం కమ్యూనిటీ కోసం జగన్మోహన్ రెడ్డి భారతీయ జనతా పార్టీ దగ్గరికి పోలేదు, వాళ్ళలో దూరలేదు, బయట నుంచి మాత్రమే వ్యవహారాన్ని చక్కబెడతా ఉన్నారు. ఇది చంద్రబాబు నాయుడుకు జగన్మోహన్ రెడ్డి గారికి ఉండే వ్యత్యాసం, రాజశేఖర రెడ్డి పట్ల ముస్లిం సోదరులకు ఉండే ప్రేమ. అందుకే ఎప్పుడైనా రాజశేఖర రెడ్డి రక్తాన్ని ముస్లిం సోదరులు అమితంగా అభిమానించగలుగుతారు. 90% ఫ్యాను గుర్తుకు ఓటేస్తారనే విశ్వాసం సంపూర్ణంగా నాకుంది. అందుకే ఈ